ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. ఏడిది గ్రామ సర్పంచ్గా మరి ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి మా పార్టీ అధ్యక్షుడు సుధాకర్ గారు, సొసైటీ అధ్యక్షుడు రామశెట్టి శ్రీహరిబాబు గారు, మా ఎంపీటీసీలు మరి చొల్లంగి రామారావు గారు, పట్నాల నాగబాబు గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీను గారు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మన బేతా వెంకటేశ్వరరావు గారు, మా పార్టీ నాయకత్వం కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఏడిది గ్రామంలో ఇటీవల మరి ఎమ్మెల్యే గారు ఏడిది గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఉన్నాడు. ఆయన మరి గడప గడపకు తిరిగినప్పుడు ఇంటి దగ్గరకు వెళ్ళి ఫోన్ నంబర్లు తీసుకుంటున్నారు. వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నట్టు చాలామంది నాకు చెప్పడం జరిగింది. వారి ఫోన్ నెంబర్లు తీసుకుంటాం, మీకు ఓటీపీలు వస్తాయని అనుకుంటాం. ఇవన్నీ ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏడిద గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా పార్టీలు, కులాలు, మతాలు లేకోకుండా మా ఏడిద గ్రామంలో ప్రతి ఇంటికి కూడా పథకాలు చేరవేయటం జరుగుతుంది వాలంటీర్ల ద్వారా. వాలంటీర్లు వెళ్ళి ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకుంటానికి ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నారు. ఆ దిశలోనే మా ఏడిద గ్రామానికి మరి మేము డైరెక్ట్గా చెబుతూ ఉన్నాను, ఎక్కడైనా సరే పంచాయతీకి వచ్చి వివరాలు తీసుకోవచ్చు. నేను నేరుగా చెబుతూ ఉన్నాను, మన ఏడిది గ్రామంలో 115 కోట్ల 83 లక్షల 18,099 రూపాయలు ప్రతి ఇంటికి కూడా పథకాల ద్వారా అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, అనేకమైనటువంటి పథకాలు, ఇళ్ల స్థలాలు, విద్యా కానుక, ట్యాబ్స్, పిల్లలకి ట్యాబ్స్, మరి జగనన్న తోడు రుణాలు, గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషక రైతు కార్డు, కంటి వెలుగు ద్వారా మా గ్రామానికి మరి ఇన్ని కోట్ల రూపాయలు చేరవేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా ఈ విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. తరువాత 2019 2020 సంవత్సరంలో మాకు 11,37,803 రూపాయలు పథకాల ద్వారా మరి 2019-20 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో ఇంటింటికి కూడా మరి అందజేయడం జరిగింది. డెవలప్మెంట్స్, రోడ్లు, డ్రైన్స్ కూడా ఈ పథకాల ద్వారా రోడ్లు, డ్రైన్స్ కూడా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తరువాత 2021 సంవత్సరం 14వ ఆర్థిక సంఘం తరపున, ఎందుకంటే ఈ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతయే నేను చెబుతున్నానండి, అంతకుముందు జరిగినవి కూడా చెబుతా. 32,75,076 వర్క్స్ మరి పాత రామాలయం నుండి రావి చెట్టు వరకు సీసీ రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మేము వచ్చిన తర్వాత ఏడిద గ్రామంలో డెవలప్ చేయడం. ఈ వివరాలు ఇలా చూపించడం కాదు, వివరణ కూడా రేపొద్దున పట్టిక కూడా సంత బజార్లో కూడా తయారు చేస్తాం, ఫ్లెక్స్ కూడా పెడతాం. వచ్చి వివరాలు ఎవరైనా సరే తెలుసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి. తర్వాత ఎమ్మెల్సీ thotatrimurthulu గారు 3 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ 3 సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాలు మేము సర్పంచ్ అయిన తర్వాత మా కార్యవర్గం, మా పార్టీ నాయకత్వం అభివృద్ధి బాటలో వెళ్ళినటువంటి అభివృద్ధి మీమాంస అంతా మీకు మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే 20, 21, 22 సంవత్సరంలో ఏడిద డంపింగ్ యార్డ్ కట్టడం జరిగింది. డంపింగ్ యార్డ్ తర్వాత అనేకమైనటువంటి ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి.
3,15,000.
3,16,063 రూపాయలు ఇవి గోడలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, మా క్రైస్తవ సమాధులు దొడ్లు కానీ, సమాధి మరి డ్రైన్స్ కానీ, గ్రామ పంచాయతీ గోడలు కానీ, అక్కడ ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్డు కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధిగా ఈ 3 సంవత్సరాల్లో జరుగుతాం జరిగింది. తరువాత ఏడిద గ్రామ పంచాయతీ ఏరియాలో సావరం నందు సచివాలయం 4వ బోర్వెల్లో, ఏడిద సావరం నందు కల్వర్టు, ఏడిద సావరం నందు కల్వర్టు ఏర్పాటు చేయడం. రెండోది హై స్కూల్ వద్ద మంచినీటి సరఫరా పథకం మైనర్ రిపేర్లు ఇవన్నీ కలిపితే 14,48,755 రూపాయలు అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఏడిద గ్రామ పంచాయతీ ఏరియాలో పనుల వివరాలు అన్ని కూడా మేము ముందుంచుతూ ఉన్నాం. ఇంకా గడప గడపకు కార్యక్రమాల్లో డ్రైన్స్, రోడ్లు డెవలప్ చేయడానికి ఈ మధ్యకాలంలో రేపు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు వరకు పనులు వర్కులు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఎంతండి 80 లక్షల రూపాయల వర్కులు గడప గడపకు కూడా గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారు ఇంటింటికి తిరిగి మీకు రోడ్లు, డ్రైన్లు ఎక్కడ లేవో అవన్నీ రాసుకుని లిస్ట్ శాంక్షన్ కలెక్టర్ గారి ద్వారా శాంక్షన్ తెచ్చుకుని ఈ వర్క్లు మేమందరం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో నిన్న కానీ మొన్న కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ లో అన్నారు, అభివృద్ధి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు చేశారని ఉత్తిత కాగితాలు చెప్తున్నారు. ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఏం చెప్పేవారు? ఏడిద నుంచి అభివృద్ధి చేయాలి అంటే అక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళితే మా గ్రామంలో పారిశ్రామికవేత్తలుగా ఎదిగినటువంటి వారు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. బిఎస్ఆర్ గారు ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటున్నామని ఆనాడు మాట్లాడుకుంటుంది. ఆయన చెట్లు నాటించడం జరిగింది, చిన్న చిన్న పనులు చేయడం. కానీ అభివృద్ధి బాటలో మాత్రం ఎక్కడా లేదు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎమ్మెల్యేగా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం, ఏది గ్రామంలో అభివృద్ధి చేయడం ఎక్కడ జరగలేదు. అది రికార్డు రూపేణా మేము ఈరోజు రికార్డెడ్గా మేము చూపిస్తూ ఉన్నాం. పంచాయతీలు కూడా బోర్డు పెడుతున్నాం, ఎవరన్నా వచ్చి చూసుకోవచ్చు. తరువాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళితే మీ గ్రామానికి నేను ఏమీ చేయలేను. ఎందుకు చేయలేనంటే ఆయన గౌరవ బిఎస్ఆర్ గారు దత్తత తీసుకున్నారు, ఆయన దగ్గరికి మీరు వెళ్ళండి అని అనేక మందికి చెప్పడం జరిగింది. ఈ వాదనలో ఏడిద గ్రామాన్ని అభివృద్ధికి నోచుకోలేని గ్రామంగా గత ప్రభుత్వం ఆ ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. మీరు ఏమైనా మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే మీరు ఈ వివరణ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకోవాల్సిందిగా నేను ఈ పత్రిక, ఈ విలేకరుల ద్వారా, మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ప్రజలకు చేదోడు వాదోడుగా మా పార్టీ నాయకత్వం ఉంటుంది. ఎవరికైనా పెన్షన్లు రావాలన్నా, డప్పు కార్మికులు ఎవరన్నా ఉన్నా, మరి చర్మకార కార్మికులు ఎవరన్నా ఉంటే సుధాకరు, రాజేష్ వీళ్ళిద్దరు కలిపి గత ప్రభుత్వం కన్నా మేము ఎన్ని పెన్షన్స్ ఇప్పించామో ఈ 3 కాలనీల్లో, జగత్ babujagjivanram 2 కాలనీల్లో మీరు ఎంక్వైరీ చేసుకుంటే పెన్షన్స్ ఎన్ని వచ్చాయో సుధాకరు, రాజేష్ ఇప్పించినటువంటి పెన్షన్స్, ఈ పెన్షన్స్ కూడా మీరు వివరణ మీరు కాలనీలో తీసుకోవాలి. ప్రెస్ లో ఎదురుకుండా కూర్చుని పేపర్లు చూపించడం కాదు, వివరణగా పేపర్ల దగ్గర తీసుకోవాలని ఆ మిత్రులకు నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఇంకేమైనా వివరణలు కావాలంటే గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి గారి దగ్గరగా నేను చెప్పిన ఎక్కడైనా పొరపాటు ఉంటే అక్కడ మీరు వివరణ తీసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండో పర్యాయం ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. ఎమ్మెల్సీ thotatrimurthulu గారు ఇక్కడ అత్యధికమైనటువంటి మెజారిటీతో నెగ్గుతూ ఉన్నారు. ఆయన మంత్రి కూడా కాబోతూ ఉన్నారు. అభివృద్ధి కావాలంటే అభివృద్ధికి మరి మనం అందరూ కూడా సహకరించాలి. ఎమ్మెల్యే మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, అది ఎమ్మెల్సీ గారు 3 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి. వారి తోడ్పాటుతో ఏడిద గ్రామం పెద్దదని మరి మాకు మండల పరిషత్తు ద్వారా ఇక్కడ మాకు మండల పరిషత్తు మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మండల పరిషత్ మెంబర్స్ నలుగురు ఉన్నారు, ఒక జడ్పీటీసీ ఉన్నారు. వారి ద్వారా మాకు మండలం ద్వారా అనేకమైనటువంటి నిధులు రావడం జరిగింది. వివరణల పంచాయతీలు ఉన్నాయి, ఎండి ఆఫీసులు ఉన్నాయి. రాజేష్ కానీ, మన చల్లంగి రామారావు కానీ, మరి పట్నాల నాగబాబు కానీ, వైస్ ఎంపీపీ సుమతి నాగబాబు గారు కానీ దెబ్బలాడి గ్రామం యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు మండల పరిషత్ నుంచి డబ్బులు తీసుకొస్తూ ఉన్నారు. అభివృద్ధి జరుగుతోంది. అదే కాకుండా జడ్పీటీసీ గారు జడ్పీ నుంచి నిధులు తీసుకొచ్చి ఇప్పుడు రోడ్లు, డ్రైన్లు వేసే ప్రయత్నాల్లో మేము ముందుంటూ ఉన్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎక్కడైనా తేడా వస్తే మమ్మల్ని నిలదీసి అడగవలసిందిగా కోరుకుంటూ, మొన్న పత్రికా విలేకరుల సమావేశంలో మరి తమ్ముడు మీడియా మిత్రులు ఎదురుకుండా వ్యక్తుల యొక్క పేర్లు చెప్పుకోకుండా ప్రెస్ మీట్లో మాట్లాడాడు తప్ప ఎవరిని కించపరిచి మాత్రం మాట్లాడలేదు. ఆ వివరణ మాత్రం మీరు పూర్తిగా తీసుకోవాలని ఆ తెలుగుదేశం పార్టీ ప్రెస్ మీట్ పెట్టినటువంటి మిత్రులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి రజక సోదరులు అనేక మార్లు గౌరవ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా చెరువుల చుట్టూ అపరిశుభ్రంగా ఉంటున్నాయి, డెవలప్ చేయాలని అంటే అది ఎప్పుడు కూడా ఆయన కాల పరిమితిలో ఎప్పుడు కూడా పట్టించుకోలేనటువంటి ఆ పరిస్థితిని రజకుల యొక్క చెరువులు ఈనాడు మీరు అందరూ వెళ్ళి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఆ చెరువును ఒకసారి వీడియో కూడా తీసుకోండి మీరు. ఎందుకంటే ఎమ్మెల్సీ thotatrimurthulu గారు వచ్చినప్పుడు గడప గడప వెళ్ళినప్పుడు రజక సోదరులందరూ చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా 20 లక్షల రూపాయలు మండల పరిషత్ నుంచి తీసుకొచ్చి ఆ ఫెన్సింగ్ అంతా చేసి దానికి thotatrimurthulu గారి పేరు పెట్టడానికి వాళ్లే పంచాయతీకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంత అభివృద్ధి రజకులకి అభివృద్ధి చేశారు. బీసీ సోదరులకి ఎర్రనూయి దగ్గర కమ్యూనిటీ హాల్ డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటు నిధుల నుంచి 10 లక్షల రూపాయలు నెల నుండి గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారు 10 లక్షల రూపాయలు 6వ వార్డులో ఉన్నటువంటి బీసీ కమ్యూనిటీ హాల్కి తీసుకురావడం జరిగింది. తర్వాత అభివృద్ధిలో బీసీలు, ఎస్సీలు, అవసరమైతే ఎస్టీలు, రజకులు కూడా మేమందరం కూడా పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారి ద్వారా అభివృద్ధి చేయడానికి మేము ముందున్నాం. ఈ అభివృద్ధి చేసినప్పుడు ఏ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకరించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఇంకొక విషయం, మొన్న మరి మా పార్టీ అధ్యక్షుడు ప్రెస్ మీట్లో గాడిదలు కాసుకున్నారని కానీ, గడ్డి తింటున్నారని కానీ, గడ్డి కరుస్తున్నారని కానీ సుధాకర్ గారు అనలేదు. మీరు అన్నారు అని అంటే మీ క్లిప్పింగ్ చూపించండి. ఇటువంటివన్నీ లేనిపోని మాటలన్నీ కూడా ప్రెస్ మీట్ ద్వారా హోందాగా ప్రెస్ మీట్ ఉండాలి, హోందాగా ప్రెస్ మీట్లో మాట్లాడాలని మిత్రులని కోరుకుంటూ మేము పార్టీ కొరకు, ప్రభుత్వం కొరకు, ప్రభుత్వం నుండి ఈ గ్రామ అభివృద్ధి కొరకు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆహార్నిశలు కృషి చేసి కష్టపడి ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తామని మీ ద్వారా వారికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ గ్రామంలో 5500 ఎకరాలు ఆయకట్టు ఉన్నటువంటి ఈ గ్రామం మన ఏడిది గ్రామం. ఈ గ్రామంలో పొలాలన్నీ కూడా ఎవరికి ఉన్నాయో మీరందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఆయన వర్గాలు వైషమ్యాలు లేకోకుండా ఈ మధ్య కాలంలో రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని పుంతలన్నీ కూడా ఆయన దృష్టిలోకి వెళితే ఒక్కో పుంత ఒక్కో పుంత ఒక్కో పుంత కూడా మరి గ్రావెల్ తోలించి సదును చేయించి దానికి నిధులు ముఖ్యమంత్రి ఫైనాన్స్ నుంచి కూడా మేము ఇచ్చి ఎవరు పట్టించుకోలేనటువంటి పుంతలు ఇవి. ఏ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఏడిది గ్రామం ఉన్నటువంటి పుంతలు ఎప్పుడు కూడా పట్టించుకోలేనటువంటి విషయాన్ని మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి సోదరులకి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పుంతలో అన్నీ కూడా గ్రావెల్తో మరి చక్కగా చదును చేస్తున్నారు. రైతులకు ఇబ్బంది లేకోకుండా ట్రాక్టర్లు వెళ్తున్నాయి, రైళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి లారీలు వెళ్తున్నాయి, రెండెడ్ల బండ్లు వెళ్తున్నాయి. రైతులకు అనువుగా పొంతలన్నీ కూడా డెవలప్ చేయడానికి గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారు ప్రయత్నాలు చేస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఇచ్చేసిన మీడియా మిత్రులకి అలాగే పార్టీ నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఎలక్షన్ టైం దగ్గర పడింది. దానిలో భాగంగా విమర్శలు ప్రతి విమర్శలు కూడా జరుగుతున్నాయి. కానీ విమర్శలు చేసే ముందు, ప్రతి విమర్శలు చేసే ముందు మనం ఏం చేసాము, మనం ఏం చేస్తున్నాం అన్నది కూడా ఒకసారి ఆలోచించాలి. ఆల్రెడీ మేము గడప గడపకి ప్రతి ఇంటికి, 7 గ్రామాలు ప్రతి ఇంటికి thotatrimurthulu గారి ఆధ్వర్యంలో, అలాగే ఏడు సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తిరిగి ఏవేవి పథకాలు, ఏవేవి సంక్షేమం, ఇంటింటికి ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన రాష్ట్రం విభజన తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. రెండు పర్యాయాలు రెండు గవర్నమెంట్లు రావడం వల్ల 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏమేం చేశారో, ఇప్పుడు 2019 తర్వాత 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేశారో అది చెప్పి నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళవలసిందిగా తెలుగుదేశం కార్యకర్తల్ని నేను సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే మన బిక్కిన కృష్ణార్జున గారి హయాంలో దేవుడి చేలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు తర్వాత 15 సంవత్సరాల పాటు ఇప్పటి వరకు కూడా జోగేశ్వరరావు గారు చేయడం జరిగింది. 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల పాటు 2014 నుండి 19 వరకు తెలుగుదేశం గవర్నమెంట్ రావడం జరిగింది. ఆ గవర్నమెంట్లో ఎప్పుడైనా దేవుడు కాలనీకి వెళ్ళి ఏ సమస్య ఉందని కనుక్కోవడం జరిగిందా, ఎప్పుడైనా ఏమైనా చేశారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోస్ గారి హయాంలో రోడ్లని మేము ఎంపీటీసీ పరిధి నుంచి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఎప్పుడైనా అలా చేశారా? 50 లక్షల రూపాయలు వచ్చి చేయడం జరిగింది. ఆ తర్వాత మన పాతపేట, కొత్తపేటకి వెళ్ళే దారిలో ఎప్పుడైనా సరే కలవట్టు పనులు ఎప్పుడైనా జరిగిందా? అలాంటి ఏ కార్యక్రమం అయినా సరే చేయడం జరిగిందా? మరి ఎందుకు 57 కోట్ల రూపాయలు చేయడం జరిగిందో, 7 కోట్ల రూపాయలు ఏ విధంగా చేశారన్నది మాకు ఏమీ అర్థం కావటం లేదు. ఒక్కసారిగా మేము చేసే కార్యక్రమాలు కూడా ఫ్లెక్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రజల దగ్గరికి వెళ్లే ముందు 2014 నుండి 19 నుండి మేము ప్రతి ఇంటికి ఇది చేసామని చెప్పి మీరు వెళ్ళి అడగండి. 2019 నుంచి 24 ఏ పని చేసామని ఆల్రెడీ మేము వెళ్ళడం జరిగింది. ఏది ఎక్కువ జరిగితే వాళ్ళకే ఓటేయమని అడిగే దమ్ము మీకు ఉందా అని చెప్పి ఈ మీడియా సమావేశంగా ముఖంగా అడగడం జరుగుతుంది. Thank you.
Media మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. thotatrimurthulu గారు daring and dashing and dynamic hero thotatrimurthulu గారు జన హృదయ నేత, మా అందరి గుండెలో ఉన్నటువంటి నేత అయినటువంటి మా thotatrimurthulu గారు ఎమ్మెల్సీగా వచ్చిన తర్వాత దేవస్థానాల అభివృద్ధికి చాలా కృషి చేశారు. సంగమేశ్వరాన్ని కానీ, ఏడిద శివాలయాన్ని కానీ గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక గుప్పుడు మట్టి కూడా వేయలేని పరిస్థితి. ఈ రోజున శివాలయం దగ్గర చూస్తే 40-50 ట్రక్కుల మట్టే కాకుండా శివాలయం అభివృద్ధికి కృషి చేస్తూ పాటుపడుతూ ఆ యొక్క శివాలయాన్ని ఓపెనింగ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అలాగే మా మిత్రులైనటువంటి రామిశెట్టి శ్రీనివాసరావు గారు సంగమేశ్వరం దేవస్థానం చైర్మన్, ఆయన ఆర్చి కడుతున్నాడు. ఎప్పుడైనా అంత అభివృద్ధి జరిగిందా చెప్పండి మీరు. అదే కాకుండా సంగమేశ్వరాన్ని ఆక్రమించుకున్న స్థలాన్ని సేకరించి అదంతా చదును చేయించి ఆ చదువులో మామూలుగా ఈ పార్కింగ్ ప్లేస్ కింద అది తయారు చేయించి ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు ఆయన కూడా. ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, నా మీద నేను ఏదో మోసం చేసి నెగ్గించానని చెప్పి మిత్రులు అంటున్నారు. మోసం చేస్తే నెంబర్ల కింద అది నెగ్గరు. మోసం చేయలేదు కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళు వేసిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. నేను పేర్లు కూడా ఎత్తడం లేదు, ఎత్తకుండానే చెప్తున్నాను. రాబోయే కాలంలో మా కమ్యూనిటీ తరపు నుంచి thotatrimurthulu గారిని అత్యధిక మెజార్టీతో 50,000 మెజార్టీ పైన నెగ్గించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకి, మా యొక్క కార్యకర్తలకి, మా యొక్క బూరి ఆశీర్వాదం గారు ఏడు గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి ప్రథమ పౌరులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఫోన్ చేయించారా?